చేస్తూ ఉన్నాం. నీళ్లు పాతి కేజీలు వెండి అలంకారంగా పాతికో ముప్పయో, అలాగే ఈ సంవత్సరం పదకొండు సార్లు వెండి బంగారపు అభిషేకం ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది అంటే దండ చూస్తాం చాలా బాగుందంటే దండలో దారం ఉండాలి, దారం లేకుండా దండ నిలబడదు. ఈ కార్యక్రమాలు కూడా అంతే, ఒక మూల పురుషుడు, ఒక సంకల్పదాత, ఒక కార్యకర్త. మీరు ఒక పదిహేను సంవత్సరాల పూర్వం ఏదైనా పిల్లవాళ్ళు అభిషేకం చేసుకోవాలంటే చెన్నమల్లేశ్వర గుడిలోకి వెళ్ళాలి, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి. మన ఊళ్ళో మన అభిషేకం చేసుకునే అదృష్టం వరకు మనకు లేదు. వృద్ధులు, పెద్దలు, చిన్నలు, కార్యకర్తలు, యజమానులు అనేక అనేక మంది ఇక్కడ కూర్చుని ఈ కార్యక్రమం చేస్తున్నారంటే స్థలాభోగం, శిలాతరకంటి అదృష్టం, ఇవన్నీ కూడా పూర్వపుణ్యంగా మనకొక కార్యరూపంలో విశ్వేశ్వరుడు ఉమామహేశ్వరుడు చూపించిన వ్యక్తి అడప భోగిరాజు. ఆయన ద్వారా మనకి ఈ యొక్క నిర్మాణం, ఈ యొక్క అదృష్టం ఇవన్నీ కలిగే సదా మీరందరూ సుఖంగా ఉందురుగాక. అయ్యా, ఇంకా సర్దుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఆలస్యం చేయకండి. ప్రారంభమైన తర్వాత ఇంకెవరు వచ్చినా అది ప్రారంభమే, వాళ్ళ కోసం ఆగే పరిస్థితి ఉండదు. అయ్యా, ఇక్కడ చక్కగా కూడా మనకి బాబు మీరు అందరూ నేను మాట వినాలి. మరి ఈ అడప సురేషు ఈ కార్యనిర్వహణ కార్యకర్తగా, అలాగే ఠాగూరు నా దగ్గరికి వచ్చారు నెల పదిహేను రోజుల క్రితం. ఏమిటండి విశేషం అంటే సువర్ణాభిషేకం ఉందయ్యా అన్న. సరే చేద్దామన్నాడు. చేద్దామంటే నాకు కోపం వచ్చింది. అదే అర్ధ రూపాయికి భావన అవ్వదు కదా అంటే చేద్దామని ప్రతిదానికి భరోసా ఇచ్చేస్తున్నావు ఏమిటయ్యా అని కొంచెం ఆవేశంగా, అంటే నాకున్న అనుభవంగా కొంచెం కోప్పడ్డారు. ఏమంటే మీరు ఏమీ అలా అనుకోక్కర్లేదు, మీరు కోప్పడక్కర్లేదు, ఉమామహేశ్వరుడు తెచ్చుకుంటాడు అన్నాడు. సరే, అది సత్యము సత్యము సత్యం, అది నాకు తెలుసు మీకు తెలుసు, ఆయన లేకుండా మనం ఏం చేయలేము. కానీ సువర్ణాభిషేకం చేయడం అంటే మామూలు మరి అర్ధ రూపాయికి రూపాయికి రాదు, మీ అందరికీ తెలుసు కదా. దాని విలువ ఏమిటో తెలుసు, దాని విశేషం ఏమిటో తెలుసు. కానీ ఒకటి, ఎవరి చేత ఏం చేయించాలనేది ఆయన చేస్తూ ఉంటాడు, అది మన చేతిలో లేదు.
అలాగా ఈరోజు మాస శివరాత్రి ఎంతో ప్రళయంగా నాలుగు రోజుల నుంచి టీవీ చెబుతోంది, తుఫాను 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 తుఫాను. కానీ అది స్వామి అలా పక్కన దానికి ఏంటి ఆ ప్రభావంగా మబ్బు మాత్రం మనకు కనబడుతూ ఉందంతే. ఆంధ్రాకి విశేషంగా చెప్పాడు ముందు, అలా ఇప్పుడు తమిళనాడు చేసి అటువైపు అలా వెళ్ళిపోతుంది. అది స్వామి ఉమామహేశ్వర అనుగ్రహం. అంచేత మీరు ఎంతమంది చక్కగా సువర్ణాభిషేకంలో పాల్గొనడం, ఇంటికో పుష్పం ఈశ్వరుకో మాల అని శాస్త్రం. ఎవరి శక్తిగా వాడు సమర్పణ చేస్తే ఎటువంటి కార్యక్రమాలనైనా మనం చేయగలం, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ ఆ ప్రేరణ, ఆ మనస్సు, ఆ తత్వము, ఆ సంకల్పము అవన్నీ కూడా మనకు ఉండాలి. అందుచేత ఈ